Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. నియంతృత్వానికి చరమగీతం, అహంకారం చెల్లదని తెలంగాణ సమాజం తీర్పిచ్చింది. ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటుంది గవర్నర్ తమిళిసై. ఉద్యోగాల విషయంలో గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. అన్ని వ్యవస్థలను ధ్వంసం చేసింది. వాటన్నిటినీ సర్దుకుంటూ ముందుకెళ్తున్నాం. మాట నిలబెట్టుకుంటాం. రుణమాఫీ చేస్తాం. 6 గ్యారంటీలను అమలు చేస్తామని వెల్లడి. పబ్లిక్ గార్డెన్లో ఘనంగా రిపబ్లిక్ డే జెండా ఎగరవేసిన గవర్నర్, హాజరైన సీఎం రేవంత్ రెడ్డి. గత ప్రభుత్వాన్ని కడిగిపారేసిన గవర్నర్ తమిళిసై నియంతృత్వానికి చరమగీతం అంటూ వార్త. తయారీ కోసం టాటా ఎయిర్ బస్ డీల్. సివిల్ హెలికాప్టర్ల తయారీ కోసం ఫ్రాన్స్కు చెందిన ఎయిర్ బస్తో టాటా గ్రూప్ ఒప్పందం కుదుర్చుకుంది. మొదటి మేడ్ ఇన్ ఇండియా H125 హెలికాప్టర్ల డెలివరీలు 2026లో ప్రారంభం కానున్నాయి. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా హెలికాప్టర్ల తయారీ అంటూ వార్త. కేసీఆర్ను అరెస్ట్ చేయాలి, కాంట్రాక్టర్లకు 1,00,000 కోట్లు దోచిపెట్టిండు వివేక్ వెంకటస్వామి. నాపై బాల్కసుమన్ ఒక్క ఫిర్యాదు చేస్తే ఈడీ రైడ్ జరిగినాయి. కేసీఆర్పై ఎన్ని ఫిర్యాదులు చేసినా ఈడీ రైడ్స్ ఎందుకు జరుగుతలేవు అని ప్రశ్న. అన్నారం బ్యారేజ్ వద్ద కరకట్ట నిర్మాణంపై ఇంజనీర్లతో సమీక్ష. బ్యాక్ వాటర్తో నష్టపోతున్నామని కన్నీళ్లు పెట్టుకుంటున్న రైతులు. కరకట్ట నిర్మాణం ఆదుకుంటామని వివేక్ భరోసా. కాళేశ్వరం బ్యాక్ వాటర్తో నష్టపోతున్న రైతులు వివేక్ వెంకటస్వామిని కలిసినట్టు వార్త. వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ కేసీఆర్ను అరెస్ట్ చేయాలి, నాపై ఒక్క ఫిర్యాదు చేస్తే కేసు నమోదు చేసిరు, కేసీఆర్ను ఎందుకు అరెస్ట్ చేయరు, ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా అంటూ వార్త. కాళేశ్వరంపై హైకోర్టు ఆదేశిస్తే దర్యాప్తుకు రెడీ, రాష్ట్ర ప్రభుత్వమే మౌలిక వసతులు కల్పించాలి. హైకోర్టులో సిబిఐ కౌంటర్ పిటిషన్. రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా కాళేశ్వరంపై దర్యాప్తుకు ఆదేశించాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగాన్ని కేసీఆర్ మార్చాలన్నాడు, నియంతృత్వ పాలన ఉండాలనుకున్నాడు కోదండరాం. ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని వెల్లడి. టీజేఎస్ ఆఫీసులో రిపబ్లిక్ డే వేడుకలు. గతంలో కేసీఆర్ రాజ్యాంగాన్ని మారుస్తాన్న మాటలపై స్పందించిన కోదండరాం. ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డిపై భూ కబ్జా కేసు. ఆయన భార్య నీలిమ మరొకరిపై కూడా డూప్లికేట్ డాక్యుమెంట్లతో ప్లాట్ కబ్జా చేస్తున్నారని బాధితురాలి ఫిర్యాదు. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోచారం IT corridor పోలీసులు. తప్పకుండా బీఆర్ఎస్ భూ కబ్జా చేసిన నాయకులు ఎంతోమంది ఉన్నారు. పల్లా రాజేశ్వరరెడ్డి అక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి, వెలుగులోకి తీయాలి, అరెస్ట్ చేయాల్సిన అవసరం. ఎంపీ అభ్యర్థులు ఎట్లా? బలమైన క్యాండిడేట్లు దొరకక తలపట్టుకుంటున్న బీఆర్ఎస్. పోటీకి సీనియర్లు, సిట్టింగ్లు విముక్త. బీజేపీ నుంచి పోటీకి కొందరి ప్రయత్నాలు. కొత్త వాళ్ళను బరిలోకి దించాలని అధిష్టానం యోచన. ఎంపీ అభ్యర్థులు దొరకకుండా ఉంది బీఆర్ఎస్ పరిస్థితి. నియంతృత్వ ధోరణితో పరిపాలన జరిపించిన బీఆర్ఎస్ను ప్రజలు తిరస్కరించి కాంగ్రెస్కు అధికారం కట్టబెట్టారు. ఇప్పుడు బీఆర్ఎస్ నేతలు పోటీ చేయాలంటే జంకుతుర్రు కాబట్టి ఇక వాళ్ళు దిక్కు లేకుండా పోయింది. Please like, share, subscribe.